Jesus Christ వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు. అందరికీ ముందుగా తెలియజేయబడినట్లుగా అపోస్తుడైనటువంటి పౌలు తన పుట్టుక గురించి మరణము వరకు, అనగా అపోస్తలుడైన పౌలు సంపూర్ణ జీవిత చరిత్ర బైబుల్ గ్రంథమును అనుసరించి మనం చేయబోయే ఎపిసోడ్స్లో ఈరోజు ఇప్పుడు మీరు వింటున్నటువంటి ఈ మొదటి ఎపిసోడ్తోనే ప్రారంభం కానున్నాయి. అపోస్తుడైనటువంటి పౌలు ఆయన సౌలుగా ఉన్నప్పుడు తన పుట్టుక, బాల్యం, యవ్వనం, ఇంకా సౌలు సంఘాన్ని హింసించేటువంటి దినము వరకు కూడా అన్ని వివరాలు ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's go to the topic. అపోస్తుడైన పౌలు సంపూర్ణ జీవిత చరిత్ర బైబుల్ని అనుసరించి పార్ట్ 1లోనికి మనం వెళ్దాం. సో వెళ్లే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనేటువంటి ఆప్షన్ సెట్ చేసి ఉంచుకోండి. అప్పుడే పౌలు గారి గురించి మా మినిస్ట్రీ ద్వారా చేసేటువంటి ప్రతి వీడియో అప్డేట్ కూడా మీరు ఇన్ టైంలో పొందుకోగలరు. ఇక టాపిక్లోకి వెళ్దాం. అపోస్తుడైనటువంటి పౌలు సంపూర్ణ జీవిత చరిత్ర పార్ట్ 1. ముందుగా అపోస్తుడైనటువంటి పౌలు గారి పుట్టుక గురించి మనం తెలుసుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు ఆయన యూదుడు, ఇజ్రాయేలీయుడు, హెబ్రీయుడు. అంటే ఈ మూడు కూడా ఒకటే. అబ్రహాము సంతానమందలి బెన్యామీను గోత్రములో జన్మించినటువంటి వాడు. ఈ విషయాలు మనం రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 11వ అధ్యాయం 22వ వచనంలో, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనాల్లో మనం చూడగలం. అపోస్తుడైనటువంటి పౌలు యెరూషలేముకు 150 మైళ్ళ దూరంలో ఉన్న కిలికియలోని తార్సు పట్టణంలో పుట్టాడు. ఇదే పౌలు జన్మస్థలం, ఆయన స్వస్థలం. ఈ విషయాలు అపోస్తుల కార్యముల గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో, అపోస్తుల కార్యముల గ్రంథం 21వ అధ్యాయం 39వ వచనంలో మనం చూడగలం. అంతేకాదు, పౌలు రోమీయుడు కూడా, అనగా రోమా పౌరసత్వం గలవాడు కూడా. అపోస్తుల కార్యముల గ్రంథం 22వ అధ్యాయం 25 నుండి 29 వచనాల్లో మనం చూసినట్లయితే, యెరూషలేములో తనను బంధించి శిక్షించబోతూ ఉంటే తాను పుట్టుకతో రోమీయుడనని పౌలు సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం 22వ అధ్యాయం 28వ వచనంలో మనం చూడగలం. అంతేకాక ఫిలిప్పీలో ఉన్నప్పుడు సోది చెప్పే చిన్నదాన్ని, ఆ దెయ్యం పట్టిన చిన్నదాన్ని పుతులని అపోస్తులైనటువంటి పౌలు బాగు చేయటాన్ని మనం చూడగలం.
కాబట్టి ఆ చిన్నదాని వల్ల లాభం పొందేటువంటి తన యజమానులు, అంటే ఆ సోది చెప్పేటువంటి చిన్నదాని వల్ల తాను సోది చెప్పటం ద్వారా లాభం గడుస్తున్నటువంటి యజమానులు మరి ఆ తనను బాగు చేసినటువంటి పౌలును, తనతో పాటు ఉన్నటువంటి శీలను ఖైదు చేయించినప్పుడు కూడా ఒక సందర్భంలో పౌలు తాను రోమీయుడనే అని రూఢిగా పలికినట్లు మనం అపోస్తల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం 37 నుంచి 40 వచనాల్లో మనం చూడవచ్చు. అయితే పౌలు పుట్టుకతో రోమీయుడు ఎలా అయ్యాడు అనే సందేహం మనకు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అయితే ఈ విషయం మనకు తెలియాలంటే మనం కొంచెం చరిత్రను కూడా చూడాలి. అపోస్తల కార్యముల గ్రంథం 21వ అధ్యాయం 39వ వచనంలో పౌలు తన గురించి తాను చెప్పుకుంటూ తాను కిలికియలోని తార్సువాడనని, ఆ గొప్ప పట్టణపు పౌరుడనని స్వయంగా చెప్తాడు. పౌలు స్వస్థలమైన తార్సును ఎందుకు పౌలు గొప్ప పట్టణంగా సంబోధించాడు, ఎందుకు అలా వర్ణించాడు అంటే, తార్సు సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి పట్టణం కాబట్టి ఆ పట్టణానికి ఓడరేవు సౌకర్యం ఉంది. వర్తక వాణిజ్య వ్యాపారాలకు సంబంధించినటువంటి ఎగుమతులు దిగుమతులు విరివిగా ఆ కాలంలో జరుగుతూ ఉండేవి. తార్సులో ఉన్ని అధికంగా లభించేది. ఉన్నితో చేసినటువంటి వస్తువులు అధికంగా ఆ కాలంలో ఇక్కడ నుండి ఇతర ప్రాంతాలకు ఎగుమతి అయ్యేవి. అంతేకాదు, తార్సు పట్టణానికి మంచి గుర్తింపు కూడా ఉండేది ఈ కారణాన్ని బట్టే. కాబట్టి పౌలు ఈ పట్టణాన్ని గొప్ప పట్టణంగా పేర్కొన్నాడు. అయితే తార్సు పట్టణం అంతగా అభివృద్ధి చెందటానికి రోమా ప్రభుత్వం చాలా కృషి చేసింది. క్రీస్తు పూర్వం 17వ సంవత్సరంలో రోమా ప్రభుత్వం మరి అక్కడ ఉన్ని అనేది విస్తృతంగా లభించటాన్ని బట్టి ఆ తార్సు అనేటువంటి ఆ పట్టణాన్ని వర్తక వాణిజ్య వ్యాపారపు ఒక హబ్గా, హార్బర్గా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ సమయంలో రోమా ప్రభుత్వం అనేక చేతి వృత్తులతో నైపుణ్యం కలిగినటువంటి యూదులను అనేకుల్ని తార్సునకు పంపించడం జరిగింది. స్వచ్ఛందంగా ఆ సమయంలో ఎందరో యూదులు యెరూషలేములో నివాసం ఉండేటువంటి అనేక యూదులు కూడా తార్సునకు వలస వెళ్ళినట్లుగా మనకి చరిత్ర చెప్తూ ఉంది. అయితే అలా వెళ్ళినటువంటి వారిలో అపోస్తుడైనటువంటి పౌలు తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వీరు డేరాలు కుట్టే చేతి పని యందు నైపుణ్యం కలిగినటువంటి యూదులు. అంత మాత్రమే కాదు, పరిసయ్యుల సంతతి వారు కూడా. అలా తార్సునకు వెళ్ళి యూదులు తమ చేతి వృత్తి నైపుణ్యం ద్వారా ఉన్నితో తయారు చేసినటువంటి అనేక వస్తువులను మరి ఆ ప్రాంతం నుండి ఎగుమతి దిగుమతుల ద్వారా ఎంతో రోమా ప్రభుత్వం ఆ ప్రాంతం ద్వారా లాభం గడించేది. కనుక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యూదులకు రోమా ప్రభుత్వం వారిని ప్రోత్సహించే విధంగా అనేక సౌకర్యాలను ఉచితంగా కల్పించింది. అంత మాత్రమే కాదు, వారందరికీ రోమా పౌరసత్వాన్ని కూడా ఉచితంగా ఇచ్చింది. అందుకే పౌలు తల్లిదండ్రుల నుండి రోమా పౌరసత్వాన్ని పౌలు పుట్టుకతో పొందుకున్నాడు. కాబట్టి పౌలు పుట్టుకతో రోమీయుడయ్యాడు అనే చరిత్ర చెప్పేటువంటి సత్యం.
ప్రసిద్ధి చెందినటువంటి బైబిల్ స్కాలర్స్ దీన్ని అంగీకరిస్తారు కూడా. అయితే ఈ వివరాలు మనకు బైబిల్లో ఎక్కడ కనపడవు. అంతేకాదు, పౌలు తల్లిదండ్రుల పేర్లు కూడా మనకు ఎక్కడ కూడా కనిపించవు. అయితే పౌలుకు ఒక సోదరు ఉన్నట్లు మాత్రం మనం నిర్ధారించగలం. ఎలాగంటే అపోస్తుల కార్యముల గ్రంథం 23వ అధ్యాయం 16వ వచనంలో పౌలుకు ఒక మేనల్లుడు ఉన్నాడని అపోస్తుల కార్యముల గ్రంథకర్త మనకు ధృవీకరిస్తాడు. యూదులు కొందరు పౌలును చంపాలని ఆలోచన చేస్తున్నప్పుడు పౌలు మేనల్లుడు విని తొలుత ఆ విషయాన్ని పౌలుకు, ఆపై పౌలు సూచన మేరకు సహస్రాధిపతికి ఆ విషయాన్ని తెలియపరిచి ఎదురయ్యే భయానకమైనటువంటి ఆపద నుండి పౌలును సహస్రాధిపతిని కాపాడినట్లుగా మనం చూడగలం. పౌలుకు మేనల్లుడు ఉన్నాడు అంటే అతడి తల్లి పౌలుకు సోదరే కదా మరి. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 7వ వచనం, 11వ వచనం, 12వ వచనంలో తనకు కొందరు బంధువులు ఉన్నట్లుగా, వారు రోమాలో ఉన్నట్లుగా మరి పౌలు పేర్కొనడం మనం చూడగలం. అంద్రోనీకు, యూనియా, హేరోదియా అనేటువంటి పేర్లు, వారి పేర్లు కూడా అక్కడ ప్రస్తావించడం మనం చూడగలం. అంత మాత్రమే కాదు, వారు కూడా క్రీస్తు పరిచారకులే అని పౌలు స్వయంగా సాక్ష్యం ఇవ్వడం కూడా మనం చూడగలం. అంత మాత్రమే కాకుండా పౌలు పరిసయ్యుల సంతతికి చెందినవాడు కూడా అన్నట్లు మనకి అపోస్తుల కార్యముల గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనంలో, 22వ అధ్యాయం 3వ వచనాల్లో మనకి అగపడుతుంది. దీన్ని బట్టి పౌలు తండ్రి పరిసయ్యుల సంతతికి చెందినవాడుగా మనం నిర్ధారించుకోవచ్చు. ఇది పౌలు యొక్క పుట్టుక సంబంధించినటువంటి వివరాలు. అయితే పౌలు బాల్యము నుండి ఆయన యవ్వనం వరకు కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని నిదర్శనాలను మనం ఇప్పుడు చూద్దాం. పౌలు బాల్యము కూడా ఎంతో నిష్ఠతో ధర్మశాస్త్రానుగుణంగా గడిచినట్లుగా మనం అపోస్తుల కార్యముల గ్రంథం 26వ అధ్యాయం 4-5 వచనాల్లో మనం చూడగలం. అంతేకాదు, తార్సులో ప్రాథమిక విద్యను అభ్యసించినటువంటి పౌలు ఆపై యెరూషలేమునకు వచ్చి అక్కడే సుమారు 12 సంవత్సరాలు గమలీయేలు అను బహునిష్టగల ధర్మశాస్త్ర పండితుని వద్ద పెరిగి ధర్మశాస్త్రమంతయు బహుకూలంకషంగా నేర్చుకున్న యవ్వనుడిగా పౌలు గారిని మనం అపోస్తుల కార్యముల గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడగలం. అంతేకాదండి, పౌలు చేతి వృద్ధిలో కూడా నిష్ణాతుడే. పౌలు వృత్తి డేరాలు కుట్టుట అని అపోస్తుల కార్యముల గ్రంథం 18వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడగలం. సాధారణంగా యూదులు ధర్మశాస్త్రమును అవపోసన పడటంతో పాటుగా ఏదో ఒక చేతి పని యందు కూడా నైపుణ్యం గలవారై ఉండాలని యూదా సంస్కృతిలో వారికి వారుగా పెట్టుకున్నటువంటి ఒక నిబంధన. కాబట్టి పౌలు డేరాలు కుట్టేవాడు అని మనకి అపోస్తుల కార్యముల గ్రంథం 18వ అధ్యాయం 3లో మనకు కనపడుతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం, పౌలు స్వస్థలమైనటువంటి తార్సు ఉన్నికి ప్రసిద్ధి చెందింది అని.
ఉన్నితో చేసినటువంటి వస్తువుల ఎగుమతి అక్కడ ఎక్కువగా జరిగేదని, పౌలు వృత్తి అయిన డేరాలు కుట్టుట కూడా ఈ ఉన్నితో చేసేవారు అనేది మనకి అర్థమైపోతుంది ఇక్కడ. కనుక పౌలు వృత్తి డేరాలు కుట్టడం, ఆ డేరాలను కూడా ఈ ఉన్నితోనే చేసేవారు. ఉన్ని తివాచీలు, ఉన్ని కంబళ్ళు, దుప్పట్లు, ఉన్నితో తయారయ్యేటువంటి డేరాలు, ఉన్నితో తయారయ్యే తెరచాపలు మొదలగువన్నీ కూడా ఆ సమయంలో తార్సు నుండే తయారు చేయబడి ఆ ఉత్పత్తులన్నీ ఎగుమతి చేయబడుతూ ఉండే. అయితే వీటిలో పౌలు వృత్తి డేరాలు కుట్టుట. అపోస్తులు కూడా వారు అపోస్తులు కాక మునుపు ఏదో ఒక చేతి పనిలో మరి జీవనం సాగించేటువంటి వారిగా బైబిల్లో మనకు కనపడతారు. సీమోను పేతురు చేపలు పట్టే వృత్తి, యోహాను అంద్రేయలు వలలు బాగు చేసుకునేటువంటి వృత్తి. అలా చూసుకుంటే మన ప్రభు అయినటువంటి యేసువారు కూడా వడ్రంగి వృత్తిని చేసేవాడని బైబిల్లో మనం చదవగలం. ఇలా మనం చూసుకుంటే యూదులు ప్రతి ఒక్కరూ కూడా ధర్మశాస్త్రాన్ని అవపోసన పట్టడంతో పాటు కూడా ఏదో ఒక చేతి పనిలో మరి వారు నిష్ణాతులై ఉండేటువంటి వారిగా మనకి ఇక్కడ సుస్పష్టం అవుతుంది. ఇంకా మనం చూసుకుంటే పౌలుకు హిబ్రూ, గ్రీకు, అరబిక్ భాషలలో నైపుణ్యం ఉంది. పౌలు హిబ్రీ భాషలోను అదేవిధంగా గ్రీకు భాషలోనూ కూడా మాట్లాడినట్టుగా మనం బైబిల్లో చూడగలం. అంతేకాదు, పౌలు తాను రాసినటువంటి పత్రికలన్నీ కూడా గ్రీకు భాషలోనే రాశాడు. తన పితరుల పారంపర్యాచారంలో విశేష ఆసక్తి కలిగినటువంటి వాడిగా తన స్వజాతీయులలో, తన సమాన వయస్సు గల యూదులలో అందరికంటే ఎక్కువ యూద మతములో ఆధిక్యత నొందినటువంటి వాడిగా పౌలును గలతీ రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయం 14వ వచనంలో తన గురించి తానే సాక్ష్యం ఇచ్చుకోవటం మనం చూడగలం. ఈ విధంగా యవ్వన దశకు చేరుకునే సమయానికి పౌలు యూదామత ప్రవిష్టుడు, నిష్ఠగల పరిసయ్యుని వలె ఉంటూ మంచి దైవశక్తి కలిగిన వాడిగా ఉన్నట్లు అపోస్తల కార్యముల గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో మనం చదవగలం. యూదా మతాన్ని పరిసయ్యుల వలె శాస్త్రుల వలె బహునిష్టగా పాటించేవాడు కనుకనే యేసు ప్రభు వారి శిలువ మరణ పునరుత్థానముల అనంతరం ఆదిమ సంఘం క్రీస్తునందు విస్తరిస్తుంటే క్రీస్తు యేసు శిష్యులైనటువంటి అపోస్తలులు యూదులై ఉండి వేరొక మార్గాన్ని అనుసరిస్తున్నారని, అనేకులైన యూదులను కూడా ఆ మార్గం వైపు మళ్లిస్తున్నారని తెలిసి అలా క్రీస్తును వెంబడించేటువంటి వారి పట్ల, అనగా క్రైస్తవుల పట్ల క్రోధముతో రగిలిపోయాడు. ధర్మశాస్త్రమందల లేఖనాల్లోని మెస్సియా ఎవరో కాదు, యేసే అన్న సత్యాన్ని మిగిలిన పరిసయ్యులు శాస్త్రుల బహుశా సౌలుగా ఉన్నటువంటి పౌలు కూడా ఆ సమయంలో గ్రహించలేదేమో. మనం గమనించాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, దేవుడు తనంతట తానుగా తనను తాను ఎవరికి బయలుపరుచుకుంటాడో వారికి మాత్రమే ఆయన నిజమైనటువంటి దేవుడు అనేటువంటి గ్రహింపు కలుగుతుంది అనేటువంటి విషయం ఇక్కడ మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. అందుకే పౌలు ధర్మశాస్త్రంలో మరి నిష్ణాతుడైనప్పటికీ కూడా నమ్ముకున్న తర్వాత లేఖనాలను ఎత్తి చూపించి ఈ యేసే క్రీస్తుని రూఢిగా ధృవపరిచినటువంటి వాడు నమ్మక మునుపు అదే లేఖనాల్లో మరి ప్రవిష్టుడైనప్పటికీ దిట్టైనప్పటికీ కూడా ఆ లేఖనాల్లో ఉన్నటువంటి క్రీస్తుని ఆయన గ్రహించలేకపోయాడు. కారణం ఏంటంటే ఆ సమయంలో మన ప్రభువు ఆయనకు తనను తాను బయలుపరుచుకోలేదు. అదే అందులో ఉన్నటువంటి విషయం. అయితే ఏమాత్రం అర్హత లేనటువంటి నిన్ను నన్ను ఆయన ఎంపిక చేసుకొని తనను తాను మనకు ప్రత్యక్షపరుచుకున్నాడు. మనం ఎంత ధన్యులమో కదా. సరే, మనం పౌలు విషయం గురించి వస్తే మరి ఆ విధంగా ఆయన గ్రహించలేకపోయాడు. క్రైస్తవుల పట్ల క్రోధంతో రగిలిపోయాడు. అందుకే క్రైస్తవులపై మిక్కిలి క్రోధముతో ఆయన రగిలిపోయి వారిని ఎంతో భయంకరంగా హింసించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. యూదులై ఉండి వారు మరి తమ దేవుడైనటువంటి యెహోవాని విడిచిపెట్టి Jesus Christ అనేటువంటి ఒక ఆయన ఏర్పరిచినటువంటి నూతన మార్గాన్ని వెంబడిస్తున్నాడని సత్యాసత్యాలు గ్రహించలేనటువంటి సమయంలో సౌలు మరి పౌలు మరి యేసుక్రీస్తు మీద, ఆయన శిష్యుల మీద, ఆదిమ సంఘం మీద ఆయన మిక్కిలి క్రోధంతో రగిలిపోయి మరి ఎంతో భయంకరంగా వారిని హింసించినట్లు మనం బైబిల్ గ్రంథంలో చదవగలం. అలా పౌలు ఆదిమ సంఘాన్ని హింసిస్తున్నట్లుగా అపోస్తుల గ్రంథకర్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి కొన్ని వాక్యాలను మనం ఇప్పుడు పరికించి చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 58లో మొదటి హతసాక్షిగా రాళ్లతో కొట్టబడి చంపబడినటువంటి స్టెఫను మరణానికి సౌలు సమ్మతించినట్లుగా మనం ఆ వాక్యంలో చూడగలం. అపోస్తుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 3లో ఆదిమ సంఘం పొందుతున్నటువంటి హింసల చేత నమ్మిన క్రైస్తవ యూదులందరూ చెదిరిపోతుంటే అప్పుడు కూడా సౌలు ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండును అని ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే ఇక ఎటువంటి అనుమతి లేదు, నేరుగా ఇళ్లలోకి ఆయన చొరబడిపోయి వెళ్ళిపోయి ఇళ్లలో ఉన్నటువంటి పురుషులనేమి స్త్రీలనేమి ఎవరైనా సరే వారిని ఈడ్చుకొని పోయి, ఈడ్చుకొని పోయి అనేటువంటి పదం బైబిల్లో రాయబడి ఉంది. సాధారణంగా మరి స్త్రీల దగ్గర కొంత మనం జాగ్రత్త వహిస్తాం. అయితే ఇక్కడ అటువంటి జాగ్రత్తలు పౌలు గారు ఏమి మరి పాటించినట్టుగా మనకు కనపట్టలేదు. ఎవరైనా సరే పిల్ల జల్ల ముసలి ముతక స్త్రీలు పురుషులు ఇలా ఏ భేదం లేదు, కానీ ఎటువంటి ఆలోచన లేదు. కానీ క్రీస్తును నమ్మిన వారైతే దొరికినటువంటి వారిని దొరికినట్లుగా ఈడ్చుకొని పోయి వారిని ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి హింసించేటువంటి వాడిగా ఈ వాక్యంలో మనకు కనపడుతూ ఉన్నాడు. ఇంకా చూస్తే అపోస్తుల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం మొదటి 3 వచనాలను మనం చూస్తే సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రాణాధారమైనట్లుగా భావించేవాడిగా మనకు కనపడుతూ ఉన్నాడు. అంటే క్రైస్తవులను చంపటమే తనకు ప్రాణాధారమైనట్లు, అంటే తన ప్రాణానికి ఆధారమైనట్లు, అంటే తను జీవించి ఉండటానికి క్రైస్తవులను చంపటమే ఆధారమై ఉన్నట్లు అంటే క్రైస్తవులను చంపకపోతే తన ప్రాణం పోతున్నట్లుగా బాధపడిపోయి వారిని చంపటంలోనే తన జీవనం గడిపేంత స్థాయికి మరి సౌలు పౌలు ఆదిమ సంఘాన్ని హింసకు గురి చేశాడు. అంతేకాదు, దమస్కులో ఉన్నటువంటి క్రైస్తవులను కూడా బంధించి యెరూషలేమునకు తెచ్చి చెరసాలలో వేయించేందుకు పరిసయ్యుల ద్వారా ఆజ్ఞ, అనుమతి, అధికారం పొందుకున్నటువంటి వాడిగా దమస్కుకు సైతం బయలుదేరి వెళ్ళినటువంటి వ్యక్తిగా మనం సౌలుని మరి ఆ దినాల్లో మనం చూస్తాం. ఇక్కడ మనం బాగా గమనించి చూస్తే యెరూషలేము ఇజ్రాయేలుల దేశంలో ఉంది. యెరూషలేము ఇజ్రాయేలుల దేశంలో ఉంటే దమస్కు ఎక్కడికైతే వెళ్ళి వారిని నమ్మినటువంటి వారిని యెరూషలేముకు తీసుకొచ్చి చెరసాలలో వెయ్యాలి అని తాకీదు పొందుకున్నాడో ఆ దమస్కు పట్టణం సిరియా దేశంలో ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే క్రైస్తవులను వెతికి హింసించేందుకు దేశాన్ని సైతం దాటి వెళ్ళేటువంటి వ్యక్తిగా, తాకీదు పొందుకున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ సౌలును మనం ఈ వాక్యంలో మనం చూడగలం. ఇంకా వివరించి చెప్తే మరి సౌలు ఆదిమ సంఘాన్ని పెట్టినటువంటి హింస ఇంతింత కాదు. సౌలు దమస్కు మార్గంలో వెళ్తున్నప్పుడు ప్రభువు చేత పట్టబడి మారి క్రైస్తవుడై యెరూషలేములోని శిష్యులను కలిసేందుకు పౌలు వస్తే ఒప్పుకోక భయపడిపోయారు అని అపోస్తల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనంలో మనకు రాయబడి ఉండటం మనం చూడగలం.
పౌలును శిష్యులు కలవటానికి
అంటే నమ్మినటువంటి శిష్యులు, నమ్మినటువంటి వారిని అందరినీ కూడా, యేసు ప్రభువు నమ్మినటువంటి వారిని అందరూ కూడా శిష్యులుగా పరిగణించేటువంటి వారు ఆ దినాల్లో మన బైబిల్ గ్రంథంలో చూస్తే మనకు చాలా సుస్పష్టంగా కనబడుతుంది. కేవలం 12 మందినే కాదు కానీ అపోస్తులైనటువంటి ఆ 12 మందినే శిష్యులు కానీ కాదు కానీ నమ్మిన ప్రతి ఒక్కరిని కూడా శిష్యులు అని సంబోధించడం మరి ఆ ఆదిమ సంఘంలో అది పరిపాటి. కనుక సౌలు నమ్మి మరి ప్రభువుని నమ్ముకొని మారు మనసు పొందుకున్న తర్వాత యెరూషలేమునకు వస్తే మరి నమ్మినటువంటి యూదులు, శిష్యులైనటువంటి వారు పౌలును మరి చేరదీయలేకపోయారు. ఆయన అంటే భయపడిపోయారు. మమ్మల్ని హింసించేవాడు ఆ సమయంలో ఇప్పుడు కూడా మమ్మల్ని హింసించడానికి ఏదో కొత్త ఎత్తుగడ వేశారు అన్నట్లుగా మరి వారు భయపడిపోయి ఆయన్ని దగ్గరికి రానివ్వలేకపోయారు అన్నమాట. ఆ విధంగా ఉండేది పౌలు యొక్క హింస. ఇంకా చూస్తే పౌలు గారి ఆయా సందర్భాల్లో అధికారుల ఎదుట క్రీస్తు సాక్షిగా నిలబడినప్పుడు తన గురించి తానే సంఘమును హింసించే దినాల నాటి జీవనాన్ని, ఆలోచనలో సాక్ష్యం ఇవ్వడం మనం చూడగలం. అపోస్తల కార్యముల గ్రంథము 26వ అధ్యాయం 9 నుండి 12 వచనాలు కనుక మనం చూస్తే యేసు అపోస్తలుడైనటువంటి పౌలు మరి తాను మారిన తరువాత తన గత జీవితం గురించి తనకు తాను మరి అధికారి ముందు నిలబడి సాక్ష్యం ఈ విధంగా ఇస్తున్నాడు. ఏమంటే, నజరేయుడైనటువంటి యేసునామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకుంటుని, యెరూషలేములో నేను అలాగు చేసి తిని. నేను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది పరిశుద్ధులను అనగా క్రీస్తును నమ్మినటువంటి వారిని అనేకులను చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని. అనేక పర్యాయములు సమాజ మందిరములన్నింటిలో కూడా వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లుగా బలవంత పెట్ట చూచి తిని, మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడనై ఇతర పట్టణములకు దేశములకు దాటి వెళ్ళి వారిని హింసించుంటిని. అందునిమిత్తం నేను ప్రధాన యాజకుల చేత అధికారము ఆజ్ఞయు పొంది దమస్కునకు బయలుదేరానని పౌలు తన గురించి తను చెక్కినటువంటి సాక్ష్యం మనం అక్కడ చూడగలం. ఇంకా చూస్తే అపోస్తుల కార్యముల గ్రంథములోనే 22వ అధ్యాయం 4-5 వచనాలలో ఈ మార్గంలో ఉన్నటువంటి పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు మరణము వరకు వారిని హింసించి తిని. ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు. నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకొని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవాలనని అక్కడికి బయలు వెళ్ళి తిని అనేటువంటి మాటలు మనం చూడగలం. ఇంకా మనం చూస్తే తిమోతికి ఆయన రాస్తూ మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో పూర్వము నేను దోషకుడును హింసకుడును హానికరుడును తన గురించి తానే చెప్పుకోవటం. ఇంకా 16వ వచనంలో కూడా చూస్తే నేను పాపినని పాపులలో ప్రధానుడనని పౌలు తన గురించి తాను సాక్ష్యం ఇచ్చుకోవటం మనం చూడగలం. ఇంకా గలతీ సంఘానికి కూడా చెప్తూ మొదటి అధ్యాయము 13వ వచనంలో పూర్వముందు యూదా మతస్థుడనే ఉన్నప్పుడు, పూర్వముందు నేను యూదా మతస్థుడనే ఉన్నప్పుడు దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయ యత్నించానని పౌలు తన గురించి తాను చెప్పుకోవటం మనం చూడగలం. ఇంకా ఇంకా పరికించి గనక మనం చూస్తే బైబిల్ గ్రంథంలో మరికొన్ని వాక్యాలు మనకి చాలా స్పష్టంగా కనపడతాయి. ఎంత క్రూరంగా హింసించకపోతే దమస్కు మార్గంలో యేసు ప్రభు మరి సౌలుకు దర్శనమిచ్చినప్పుడు సౌలు ప్రభువా నీవెవడవు అని అడిగినప్పుడు యేసు ప్రభు నేను నీవు హింసించుచున్నటువంటి యేసును అని సాక్షాత్తు ప్రభువే అంటాడు. నేను నీవు హింసించుచున్న యేసును అని ప్రభువే ఆ మాట పలికాడు. అంటే ఎంతగా హింస మరి ఆదిమ సంఘానికి కలుగకపోతే Jesus Christ ప్రభువారు తన శరీరానికి తగిలినటువంటి ఆ హింసను బట్టి ఆయనే బాధ చెంది స్వయాన ఆయనే మరి సౌలుకు ప్రత్యక్షమై ఆ విధంగా తన గురించినటువంటి సాక్ష్యాన్ని దేవుడే నువ్వు నన్ను హింసిస్తూ ఉన్నావు చాలా అని మరి దేవుడే సౌలుతో సాక్ష్యం చెప్పటం మనం చూడగలం. ఎంత హింసించకపోతే సాక్షాత్తు ప్రభువే ఈ విధంగా అంటాడండి. Dear friends or believers, I have one question for you, including me. ప్రియ సహోదరులారా, ఒక్క మాట నేను అడగాలనుకుంటూ ఉన్నాను. నన్ను కూడా కలుపుకొని ఈ ప్రశ్న నేను వేస్తూ ఉన్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, ఎందుకు నువ్వు నిన్ను రక్షించినటువంటి క్రీస్తును హింసిస్తూ ఉన్నావు? ఎందుకు హింసిస్తున్నావు?
అదేంటండి అలాగంటారు, మేము విశ్వాసులమైతే అని మీలో మీరు అనుకుంటున్నారా? Yes, you are the believers. మీరు విశ్వాసులే, మీరు విశ్వాసులే. అందుకే మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, ఎందుకు మీ రక్షకుడైనటువంటి క్రీస్తు, ఈ క్రీస్తే మీ ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని మీరు హృదయం ముందు విశ్వసించాక కూడా ఆయనకు లోబడక, ఆయన నిజముగా మీకు ప్రభువుగా మీ హృదయం ముందు ప్రతిష్ఠించుకొనక, మీరు నిజముగా ఆయన చరణదాసులుగా మారక, ఇంకా ఇంకా దేవుడు చేయొద్దు అని చెప్పినవే చేస్తూ, దేవుడు చేయమని చెప్పినటువంటి శ్రేష్టమైన పనులపై దృష్టి ఉంచకుండా ఆయన్ని సౌలు కంటే క్రూరంగా బాధిస్తూ, హింసిస్తూ, మరలా మరలా సిలువ వేస్తూ బాహాటముగా ఆయన ఎందుకు మీరు అవమానపరుస్తూ ఉన్నారు? నమ్మనప్పుడైతే ఆయనకు వ్యతిరేకమైనటువంటి పనులు మీరు చేస్తూ ఉన్నా, హింసిస్తూ ఉన్నా, మరి మన దేవుడు, మన మంచి దేవుడు, నా బిడ్డే తెలియక నన్ను బాధిస్తున్నాడని ప్రభు ఆనందంతో భరించాడేమో. అయితే ఇప్పుడు అన్నీ ఎరిగి ఉండి ఆయనను రుచి చూచాక కూడా మీ ఏ సంబంధమైనటువంటి ఆశల వలన, కోరికల వలన, పనుల భారం వలన, ఇంకా ఇతర ఇతర కారణాల వలన ఎరిగినటువంటి మీరు, విశ్వాసులను చెప్పుకుంటున్నటువంటి మీరు నీ దేవుడిని తెలిసి తెలిసి హింసిస్తుంటే దేవునికి ఎంత బాధో తెలుసా? ఆయన పనులన్నింటినీ పక్కన పెట్టి నిన్ను నన్ను రక్షించటమే ఆయన పనిగా పెట్టుకొని సమీపింపరాని తేజస్సులో వసించు అమరుడైనటువంటి దేవుడు నీకు సమీపంగా ఉండాలని నిన్ను వెతుక్కుంటూ దేవునిగా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోకుండా అన్నింటినీ విడిచిపెట్టి తన అఖండ వైభవాన్ని ఆయన విడిచిపెట్టి నీ వద్దకు వచ్చి నీ నా పాపములను తన భుజములపై వేసుకుని మన కొరకు సిలువలో బలి అయి నిన్ను నన్ను ఆ పరిశుద్ధ బలికార్యము ద్వారా రక్షించి తన సొత్తైన ప్రజగా ఆయన చేసుకుంటే, ఈరోజు మనం మనకున్నటువంటి బిజీ లైఫ్ స్టైల్ను బట్టి మనం మన దేవుడైనటువంటి Jesus Christ కు అందకుండా మనం సమీపింపరానటువంటి తేజస్సులోనికి వెళ్ళిపోతూ ఉన్నాం. దేవుడు నిన్ను వెతుక్కుంటూ పరలోకం నుండి భూలోకానికి వస్తే మరి మనం ఆయన్ని విడిచిపెట్టి మన ఇష్టం వచ్చినటువంటి పనులతో బిజీ అయిపోతూ మన పాపపు క్రియలతో పాపానికి దాసులం అయిపోతుంటే మరి దేవునికి బాధగా ఉండదా? అందుకే ప్రభు అడుగుతున్నాడు నిన్నే, మిమ్మల్నే, ఈ వర్తమానం వింటున్నటువంటి మిమ్మల్ని ప్రభు అడుగుతూ ఉన్నాడు, నా స్నేహితుడా, ఎందుకు నన్ను నువ్వు హింసిస్తూ ఉన్నావు? నా స్నేహితురాలా, సహోదరి, ఎందుకు మీరు నన్ను హింసిస్తూ ఉన్నారు? దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఆలోచించండి. ఏం సమాధానం చెప్తాం? ఏం చెప్పగలం? క్షమించమని అడగటం తప్ప.
ఆలోచించండి నా ఆత్మీయ సహోదరులారా. ఒకవేళ మీరు ఇలా ప్రభువును హింసిస్తుంటే ప్లీజ్ ప్లీజ్ మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ ఉన్నాను, ఒక్కసారి మళ్ళీ ప్రభు వైపు చూడండి. ప్రభువును మీరు, దేవుడు చెప్తూ ఉన్నాడు, ఎందుకు నన్ను హింసిస్తూ ఉన్నావు ఆయన అడుగుతూ ఉన్నాడు. నేను మీరు హింసిస్తున్నటువంటి యేసుని అని తాను నమ్మిన ఈనాటి క్రైస్తవులతో దేవుడు అంటూ ఉన్నాడు. ఎంత విచారం! ఆలోచిద్దాం. మనలో సరిచేసుకోవాల్సింది ఏదైనా ఉంటే సరిచేసుకుందాం. సో ఇదే అండి. మరి అంత క్రూరంగా తనను హింసించేటువంటి పౌలును తనకు మనకు ప్రభువైన యేసుక్రీస్తు ఎలాగూ తన మార్గంలోనికి మళ్లించుకున్నాడు, రక్షించుకున్నాడు, తన సాక్షిగా నిలబెట్టుకొని అద్భుతంగా ఆయన వాడుకున్నాడు అనేది వచ్చే ఎపిసోడ్లో మనం చూద్దాం, నెక్స్ట్ ఎపిసోడ్లో. సో కనుక అపోస్తలుడైనటువంటి పౌలు పుట్టుక నుండి ఆయన బాల్యము, యవనము, మరి చదువు, విద్య, ఆదిమ సంఘాన్ని హింసించేటువంటి దినము వరకు, ప్రభువు చేత పట్టబడటానికి ఒక సెకను ముందు వరకు కూడా మరి ప్రతి విషయాన్ని, అది ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం ఈ వీడియోలో చర్చించడం జరిగింది. మరి మిగిలినటువంటి భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అక్కడ చూద్దాం. సో వాటిని మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఆల్ అయినటువంటి ఆప్షన్ సెట్ చేసి పెట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, ఈ వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి. అప్పుడే అనేకులకి వర్తమానం రీచ్ అయ్యి మరి వారు కూడా ప్రభు యొక్క మరి విషయాలను వారు కూడా తెలుసుకుని మరింత బలపడేందుకు అవకాశం ఉంటుంది. కనుక మీరు ఖచ్చితంగా మా మినిస్ట్రీలో భాగం వహిస్తూ మీరు ఈ ఛానల్ని ప్రోత్సహిస్తారని, సపోర్ట్ చేస్తారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. మరొక్క మారు ఈ వీడియోను వీక్షించిన, విన్న మీ అందరికీ కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో శుభాలు.